ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష, ఇప్పుడే deputy chief minister Pawan Kalyan గారు, విష్ణు కుమార్ రాజు గారు కూడా చెప్పారు అధ్యక్ష. ఇప్పటికే రాష్ట్రం చాలా నష్టపోయాం. ఒకటి, బైఫర్కేషన్ వల్ల మనకు కొన్ని డిసడ్వాంటేజెస్ వచ్చాయి. రాజధాని లేదు, చాలా సమస్యలు వచ్చాయి. ఐదు సంవత్సరాల్లో మనం కొంతవరకైనా రికవర్ చేయాలని ప్రయత్నం చేశాం. దేశంలోనే మూడు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా అభివృద్ధి చెందాం. అది కంటిన్యూ అంటే స్టెబిలిటీ వచ్చేది. మళ్ళా ఐదు సంవత్సరాలు బాగా విధ్వంసానికి గురైంది. అయితే ఈసారి బ్రాండ్ పోవడమే కాకుండా మనకు సమస్యలు కూడా వచ్చాయి. ఆ సమస్యలు మీరు చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అధికార యంత్రాంగం నిర్వీర్యమైపోయింది, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైనాయి. కానీ ఈ ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో మిత్రులు Pawan Kalyan గారు చెప్పినట్టు ఎక్కడా రాజీ పడం, ఈ కూటమి ద్వారా తప్పకుండా ఆంధ్ర రాష్ట్రానికి దశ దిశ చూపించే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. గట్టి పరిపాలనకే శ్రీకారం చుడతాం. సెంటిమెంట్ కూడా గౌరవిస్తాం.
చాలా ఏళ్ళు ఉడిపోదు.
పొట్టి శ్రీరాములు గారి యొక్క ఏదైతే ఆత్మ త్యాగం చేశారో, బలిదానం చేసుకున్నారో ఆ రోజున డిసెంబర్ వస్తుంది. స్టేట్లో ఒక పెద్ద ఫంక్షన్ చేసి తద్వారా ఆయనకు నివాళులర్పించడమే కాకుండా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోదాం. ఒక రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తిని జీవితంలో మన ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా చేస్తాం. కన్యకా పరమేశ్వరి దీన్ని కూడా మనం ఆలోచించి ప్రాధాన్యత ఇచ్చాం. ఇంకొక పక్కన ఎప్పుడో స్వాతంత్రం రాక మునుపు డొక్కా సీతమ్మ ఏదైతే గోదావరి దాటి ఆ సైడ్ వస్తే ఎంతమంది వస్తే అంతమందికి ఆమె స్వయంగా వంట చేసి పెట్టి లాంతర పెట్టుకొని వాళ్ళకు రిసెప్షన్ ఇచ్చింది. రాత్రిలో వచ్చినా ఎప్పుడు వచ్చినా స్వాగతం పలికింది. అలాంటి స్ఫూర్తి ఇప్పుడు కూడా ఈస్ట్ గోదావరి ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా డొక్కా సీతమ్మ గారిని గుర్తుపెట్టుకుంటారు. అందుకే మిడ్ డే మీల్ స్కీమ్కి ఆవిడ పేరు అక్కడ పెట్టాం. ఇది ఒక